B P nine Time News ప్రజాహితం ప్రగతిశీలం.
Sir
S E గారు
sir good morning sir.
Morning. SE గారు బాగున్నారా?
Sir sir బాగున్నాను సార్ బాగున్నాను సార్.
ఇప్పుడు ఏ లక్ష్మి ఎందుకు బంద్ చేసినారు?
సార్ అయితే మొత్తం కెనాల్స్ అన్ని బంద్ చేయమని చెప్పి నిన్న ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు సార్. ఈఎన్సీ జనరల్ గారును ఏదో మంత్రి గారు చెప్పారని చెప్పి అన్నారు సార్. అది అయితే మొత్తం బంద్ చేశాం సార్.
అట్లా కాదు, ఇప్పుడు మనకేమో నేను మొదటి నుంచి మొత్తుకుంటున్నా ఇట్లనే కింద అలొకేషన్ లేకుండా కిందికి పంపించి ఇప్పుడు ప్రాజెక్ట్ ఏరియా ఉన్న వాళ్ళకి లేకపోతే ఇబ్బంది కాదా?
సార్
ఇప్పుడు ఆ లక్ష్మికి ఎంత మనకు త్రీ హండ్రెడ్ క్యూసెక్సే కదా.
సార్ వాళ్ళు త్రీ హండ్రెడ్ తీసుకున్నారు సార్. యాక్చువల్ ఫైవ్ హండ్రెడ్ వరకు మనకు ఇచ్చారు సార్ అలొకేషన్. సిక్స్ హండ్రెడ్ ఉంది సార్. సిక్స్ హండ్రెడ్ ఉంటే వాళ్ళు ఎప్పుడు కూడా సిక్స్ హండ్రెడ్ రాలేదు.
మనం ఎప్పుడు త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ కదా డ్రా చేసేది క్యూసెక్స్.
అంతే అంతే అట్లా చేశారు సార్. అవును
మరి ఒక టెన్ డేస్ ఒక త్రీ హండ్రెడ్ క్యూసెక్స్ కంటిన్యూ చేయరాదు? ఎంత అవుతుంది టెన్ డేస్కి త్రీ హండ్రెడ్ క్యూసెక్స్ అంటే point three T M C one థ
అంతే సార్. అయితే ఇవాళ ఒకటి ఒకటి సెక్రటరీ గారు వాళ్ళకు పది మంది ఐఏఎస్ పెట్టారు సార్ డ్రింకింగ్ వాటర్ గురించి. సెక్రటరీ గారు ఒకటి ఇవాళ ఆదిలాబాద్ లో ఒకటి నిర్మల్లో మీటింగ్ పెట్టింది సార్. అయితే వాళ్ళు డ్యామ్ కూడా వస్తుండొచ్చు సార్ ఇవాళ. అంటే వాళ్ళు వాటర్ ఉందా లేదా చెక్ చేయడానికి sir twelve point six four ఉంది సార్.
ఇప్పుడు ఎంత ఉంది మన దగ్గర? మరి ఇవ్వచ్చు కదా, ఏమవుతుంది ట్వెల్వ్ పాయింట్ సిక్స్ ఫోర్ అయితే ఒక పాయింట్ త్రీయే కదా దీనికి పోయేది.
అవును అవును సార్ అవును
అయితే అట్లా కాదు, మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేద్దాము, నేను కూడా చేస్తా సిఈ గారికి.
సార్. సార్
మే మీరు కూడా ఒకసారి చెప్పండి, ఓన్లీ పాయింట్ త్రీ టీఎంసీ అవసరం పడుతుంది టెన్ డేస్ ఇచ్చినా కానీ, ఓ త్రీ హండ్రెడ్ క్యూసెక్స్ ఇచ్చినా కానీ.
సార్ సార్ సార్
ఎందుకంటే లోకలైజ్డ్ ఆయకట్టు కదా, నెత్తి మీద నెత్తి మీద ప్రాజెక్టు పెట్టుకొని పొలం ఎండిపోతుంటే ఊకుంటారా?
అదే అవును సార్.
వాళ్ళు గొడవ చేస్తారు. మళ్ళా రైతులు కూడా డిమాండ్ చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళు గొడవ చేసి రాస్తారోకోలు చేసి ఇవన్నీ అవసరమా?
మరి సార్ ఈఎన్సీ జనరల్ గారు చెప్తే బాగుంటుంది సార్.
నేను మాట్లాడతాను, ఈఎన్సీ జనరల్ గారికి మాట్లాడతాను, సుధాకర్ రెడ్డి గారికి మాట్లాడతాను.
సార్ సార్ సరే సార్. మనం ఇవాళ ఇవాళ సెక్రటరీ గారు కూడా ఇక్కడ ఈ రెండు మీటింగ్లు పెట్టారు సార్, ఆదిలాబాద్ నిర్మల్.
నమస్కారం.
ఆయన కూడా మేము చెప్తాం సార్, మేము చెప్తాం.
సుధాకర్ రెడ్డికి మాట్లాడతాను, మీరు కూడా ప్రపోజ్ చేయండి సార్, రైతులకు ఇబ్బంది ఉంది, ఒక్క తడైతే అయిపోతుంది, లోకలైజ్డ్ కదా, కిందనే ఉంటారు, ముప్కాల్ మండలము ప్రాజెక్టే ముప్కాల్ మండలంలో ఉంటుంది, ప్రాబ్లం అయితే లక్ష్మీ కెనాలే ముప్కాల్ మండలంలో అవుట్లెట్, వాళ్ళకన్నా ఇచ్చుకోవాలని మీరు కూడా ప్రపోజ్ చేయండి, నేను కూడా మాట్లాడతాను, మాట్లాడి మళ్ళీ మీకు చెప్తాను.
Yes yes sir yes yes sir yes sir sir.
Thank you, thank you, నమస్కారం.
Sir good morning sir.
Morning Sudhakar Reddy గారు, బాగున్నా బాగున్నా.
Sir sir బాగున్నా సార్.
ఈ లక్ష్మీ కెనాలలో వస్తున్న రైతులు, నేను వాళ్ళ ముందే మాట్లాడుతున్నా మీకు.
సార్ సార్
ఇప్పుడు లక్ష్మీ కెనాల్ ఎందుకు అట్లా సడన్ గా బంద్ చేసారు?
సార్ మనం షెడ్యూల్ అందరికి సెకండ్ వరకే ఇచ్చాం సార్. మనము.
వాటర్ కూడా బాగా డెడ్ స్టోరేజ్ వెళ్ళిపోయింది సార్. నేను
కాదు కాదు, ఇప్పుడు Sudhakar Reddy sir twelve point six ఉంది.
Sir
Lakshmi canal actual six hundred discharge, ఒక త్రీ హండ్రెడ్ డిశ్చార్జ్ ఇచ్చినా కానీ ఒక్క పది రోజులు ఇచ్చినా ఓన్లీ పాయింట్ త్రీ టీఎంసీ అవుతుంది.
sir
రైతులంతా కోరుతున్నారు. మీరు కూడా మీ ఈఎన్సీ జనరల్ గారికి చెప్పండి, నేను రిక్వెస్ట్ చేసిన అని.
sir సార్
ఇప్పుడు లాస్ట్ ఒక తడిస్తే బతికిపోతుంది. ఇప్పుడు ఇబ్బంది అవుతుంది సుధాకర్ రెడ్డి గారు. ఇప్పుడు అప్పుడేమో లోకలైజ్ ఆయకట్టు లోయగా లోకలైజ్ ఆయకట్టు ఇవ్వకుండా మీరు అలొకేషన్ లేని దానికి ఇచ్చేసి ఇవాళ లోకలైజ్ ఆయకట్టు అలొకేషన్ ఉన్నదానికి మీరు ఇవ్వకపోతే, పంటలు కాపాడకపోతే మరి రైతులు గొడవ చేస్తున్నారని చెప్పి మీరైతే చెప్పండి, మీరు చెప్పండి.
నేను చెప్తాను
ఎమ్మెల్యే గారు సీరియస్గా ఉన్నారు, రైతులు కూడా చాలా సీరియస్గా ఉన్నారు.
సార్.
వాళ్ళు వాళ్ళకి అన్ని తెలుసును. అలొకేటెడ్ లేని ఏరియాకు మీరు నాలుగు టీఎంసీలు ఇచ్చినారు కిందికి. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు అలొకేటెడ్ ఏరియా ఏదైతే లోకలైజ్డ్ ఏరియా ఉన్నదో లక్ష్మీ కెనాల్కు ఇవ్వాల్సిన దానికి ఇవ్వట్లేదు కాబట్టి రైతులు గొడవ చేస్తారు అని చెప్పి నేను కూడా చెప్పినా అని చెప్పండి. రైతులు కూడా అడుగుతున్నారు చాలా డిమాండ్గా.
సార్
చెప్పండి మీరు ఈఎన్సీ జనరల్ గారు చెప్పి నాకు మళ్ళీ మాట్లాడండి. Thank you, thank you.
సరే సార్, నేను ఆఫీస్కి వెళ్ళాక మాట్లాడతాను sir. Okay sir.
కానీ ఇవ్వండి సుధాకర్ గారు, ఎట్లనేసి ఒప్పియండి, లేకపోతే గొడవ.
అడుగుపెట్టారు. గవర్నర్ పదవి
గారి దగ్గరికి అయితే వెళ్తున్నా సార్, మీటింగ్ ఉంది ఇప్పుడు.
లెఫ్టినెంట్ గవర్నర్ పదవికి రాజీనామా జరిగిన కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, పార్టీ.
నేను రిక్వెస్ట్ చేసి చెప్పండి చెప్పండి.
సరే sir.
Right, thank you, thank you.